స్వచ్ఛమైన పల్లెటూరు అందాలు ఎప్పుడైనా చూసారా? అలాంటి పల్లె అందాలని మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మారుమూల ప్రాంతం, ఒక కుగ్రామం చెప్పొచ్చు. ఆ గ్రామంలో దొరకనివంటూ ఏముండవు, మళ్ళీ అన్నీ దొరుకుతాయి. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్లు, పూల మొక్కలు, పండ్ల తోటలు, ఎటు చూసినా గ్రీనరీ. పల్లె అందాలంటే స్పష్టంగా మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి అందాలు పట్టణాల్లో, నగరాల్లో ఎక్కడ కూడా కనిపించవు. ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరమైన ఆనందాన్ని అనుభవించాలంటే ఆ గ్రామానికి వెళ్ళాల్సిందే. ఆ గ్రామం పేరు గార్లపేట. ఇది నేను పుట్టిన ఊరు. ఈ గ్రామం ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం గార్లపేట అనే ఒక పల్లెటూరు. ఈ పల్లెటూరులో ఈరోజు ఇక్కడ దొరకనంటూ ఏమీ ఉండవు. కూరగాయల దగ్గర నుంచి నగరాల్లో కావాల్సిన ప్రతి ప్రోడక్టు ఇక్కడ దొరుకుతుంది. అయితే నగరాల్లో దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతాయి. స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన బావి నీళ్ళు, స్వచ్ఛమైన కూరగాయలు, స్వచ్ఛమైన మనస్సులు, ఆహ్లాదపరిచే ఆనంద డోలికల్లో తేలియాడే సెలయేళ్ళు, వాగులు, వంకలు, పొలాలు, బీళ్ళు, పక్షుల కిలకిల రావాలు, ఎటు చూసినా పచ్చని పంటలు, పక్కా పల్లెటూరి భాషలో తిట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో అల్లరి చేసే పిల్లలు.
ఫోటో తీయడా గడ్డ
కలిసికట్టుగా కూర్చొని అమ్మలక్కలు ఆటలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో పట్టణాలకు, నగరాలకు దొరకని ఆనందం ఈ పల్లెటూరులో దొరుకుతుంది. ఇంకా ముందుకెళ్దామా? ముందుకెళ్ళే ముందు వెంటనే ఈ వీడియోని మీరు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అంతేకాదు, మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇంకా మీకు సాధ్యపడితే వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి.
4 కేజీలు తీసుకుండే.
ఇదిగో తీసుకోబో.
సరే పో, వేసుకోండి.
ఓయమ్మ, నేను ఇంటి దగ్గర పోతున్నా.
అది వేస్తా ఉంటే చూస్తా
చూస్తా ఉన్నా.
లేదు.
2 కేజీలు 50 మంది చూస్తానే ఉంటున్నా.
ఉంటివి. పుచ్చులు లేవమ్మా అసలుకి.
పుచ్చులు గడ్డంటూ లేదులేమ్మా.
అంగ సన్న యుద్దులే.
నీకు నచ్చిన చేసుకోమ్మా.
అంతే.
ఏటా?
సన్న.
అన్న సన్న చేసుకుంటే కూరకు కూడా పనికొస్తుంది. అవి 2 కేజీలు.
ఎవరమ్మా? ఇంకా రాలేదే చెట్లపల్లి.
పెట్టుకోమని మనం ఫోన్ చేసింది.
మా సంగతి.
బడికి పోవాలని పోరాదందా?
ఎంత కట్టు? 50 రూపాయలు.
ఆమె తీర్థం.
ఇప్పుడు మీ అమ్మాయి కూడా ఇచ్చావా?
4 కేజీలు కదా మాకు.
నారాయణ, నారాయణ.
4 కేజీలు
నారాయణ.
4 కేజీలు.
అయ్యి 4 కేజీలు.
ఆ 100 ఇచ్చింది బియ్యం.
నాకు 100 సరిపోలే.
నీకు సరిపోయింది. ఆ 100 ఇచ్చిపోయింది.
నేను 100 ఇచ్చినలా.
మరి నీకు 50 ఇస్తుంటా.
వంకాయలు నాటు వంకాయలు అవి.
పచ్చిమిరపకాయలు.
ఏం కావాలి? ఆ? కరెక్ట్ వేస్తుందా బాబు? ఆ? ఏది?
పచ్చిమిరపకాయలు.
ఆ? గారెలు పెట్ట మీద ఒక స్టోరీ రాయొచ్చు. ఉదయాన్నే జరిగే కార్యక్రమాలు. ఆ? ఎక్కడి నుంచి వస్తాయి?
అబ్బాయి పనికి
ఆహా. ముందు ఖాతా పెడతా ఇంకెళ్ళి.
అప్పుడు కూడా పెడతారు.
వంకాయలు బాగున్నాయి, నాటు వంకాయలు.
కాదురా.
ఓకే,
నాలుగా?